హాయ్ అండి, welcome to Aura Sisters. ఈరోజైతే మనము రెస్టారెంట్ స్టైల్లో గోబీ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం నేను గోబీని తీసుకున్నాను. ఇది దీంట్లో పురుగులు కానీ పుచ్చులు కానీ ఏవైనా ఉంటాయనుకుంటే మనం దీన్ని వాష్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి వాటర్ని బాగా మరిగించాలి. మరిగి మరి మరిగిన వాటర్ని కిందికి తీసుకొని ఆ మరిగిన వాటర్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న గోబీని అందులో వేయాలండి. ఈ గోబీని ఫైవ్ మినిట్స్ దాకా అందులోనే ఉంచాలి. అలాగని స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టకూడదు. ఫైవ్ మినిట్స్ తర్వాత మనము ఈ గోబీని తీసి వాటర్ని వే సపరేట్ చేసేసి వేరే గిన్నెలోకి తీసుకోవాలండి. సపరేట్ చేసిన గోబీని అలా ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే అందులో ఉన్న వాటర్ మొత్తం తడారిపోతుందండి. ఈ గోబీ సిక్స్టీ ఫైవ్ మనం తయారు చేసుకోవడానికి ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా, హెల్తీగా, హైజీనిక్గా చేసుకోవచ్చు. దానికోసమని నేను ఒక బౌల్లో ఈ ముక్కల్ని తీసుకున్నానండి. ఈ గోబీ ముక్కలు ఒక సపరేట్గా ఒక బౌల్లో తీసుకొని అందులోనే కొంచెం మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మరియు అందులోనే కారం పొడిని, గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కలకు పట్టే విధంగా కారం, ఉప్పు, గరం మసాలాని మంచిగా పీస్లకు అంతా పట్టే విధంగా ఒకసారి కలుపుకొని తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు స్పూన్ల మైదా పిండి, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ని కూడా వేసి మంచిగా కలియబెట్టండి. ఫస్ట్ వాటర్ వేయకుండానే ఆ పీస్లకు మంచిగా మన వేసిన పిండి పట్టేలాగా మంచిగా కలియబెట్టి తర్వాత తగినన్ని వాటర్ పోస్తూ కొంచెం కొంచెంగా, మళ్ళీ ఆ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాంటి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా కలుపుకోండి. మీ దగ్గర ఉంటే ఇందులో కొంచెం పెరుగు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర పెరుగు లేదండి, నేను అందుకనే పెరుగు యాడ్ చేయకుండా చేస్తున్నానండి. దీనికోసం మనం కడాయిని పెట్టి అందులో కావలసినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక్కొక్క పీస్ని తీసుకుంటూ సపరేట్ సపరేట్గానే ఆయిల్లో వేయించుకోవాలండి. అలాగని ఒకేసారి ముద్దగా వేసామంటే గోబీ సిక్స్టీ ఫైవ్ అనేది మనకు నీట్గా రాదండి, పీసులు అంటుకుపోయినట్టుగా వస్తుందండి. మనకు కడాయిలో ఎంత ఆయిల్లో ఎన్ని పీసులు అయితే ఫ్రీగా ఉంటాయో అంతవరకే వేసి వేయించుకోండి. అలాగే మనం నేనైతే టూ టైమ్స్ ఇలా వేయించుకొని బయటకు తీసుకున్నాను. ఈ బౌల్లోనే చిన్న చిన్నగా మిర్చీలను కట్ చేసి దాంట్లో రుద్దుకొని వీటిని కూడా నేను ఆయిల్లో వేయించుకున్నాను. నా దగ్గర జీడిపప్పు ఉంటే జీడిపప్పును కూడా ఇందులోనే నేను యూజ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ ఒకటి మిస్ అయింది. చూడండి ఎంత బాగా టేస్టీగా ఉందో మన గోబీ సిక్స్టీ ఫైవ్. మీకు కూడా నచ్చిందా? అయితే ఒకసారి ట్రై చేసి ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.